అమెరికాలోనే అతిపెద్ద మన Indian grocery shop Patel brothers అనమాట నాకు తెలిసినంత వరకు. సో మీలో ఎవరికైనా ఇండియాని మిస్ అవ్వకూడదు కానీ అమెరికాలో ఉండాలి అని అనుకున్నారు అంటే వాళ్ళు మాత్రం డల్లాస్కి మూవ్ అయిపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉంటే మీరు జస్ట్ హైదరాబాద్లో ఉన్నట్లే ఉంటుందన్నమాట. మన ఐటమ్స్ కానీ మనకు దొరకనివి అంటూ ఏమీ ఉండవు. సో చుట్టుపక్కల అందరూ కూడా మన ఫ్యామిలీ అన్నట్లుగానే అనిపిస్తారు. మనం ఏదో మన నేటివ్ ప్లేస్తో ఉన్నట్టుగానే ఫీల్ అవుతాం అనమాట. అంత కల్చర్ ఉంటుంది ఇక్కడ మన డల్లాస్లో తెలుగు వాళ్ళకి సంబంధించింది స్పెషల్గా. ఈ షాప్లో ఏమేమి ఉంటాయి చూద్దాము. సో మనకి స్టార్టింగే వెజిటేబుల్స్, సమోసాలు, పఫ్లు, అన్ని బేకరీ ఐటమ్స్. ఇది ఉంటుంది ఇది లేనిది అన్నది కాకుండా అన్నీ ఉంటాయి. స్వీట్స్ చూసారు కదా, అసలు ఇంక చూసుకోండి బోలెడు వెరైటీస్ అనమాట. మనకి పాన్ టైపు స్వీట్స్, ఆ నేమ్స్ కూడా కొన్ని అయితే నాకు తెలియదు. సో అన్ని రకాల స్వీట్స్, కేక్స్, అంతేకాకుండా కర్రీ పాయింట్ ఉంది అనమాట. చిన్న కర్రీ పాయింట్, అన్ని కర్రీస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా డిఫరెంట్ వెజిటేబుల్స్ డిఫరెంట్గా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, రెగ్యులర్ కాకుండా. సో మ్యాంగోస్ ఉన్నాయి కూడా. యాక్చువల్గా మ్యాంగోస్ కూడా మనకి ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న మ్యాంగోస్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, స్వీట్గా ఉన్నాయి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటాయి అనేసి. సో ఇవి చూసారు కదా, వీటిని అయితే మీరు ఏమంటారు? ఇంగ్లీష్లో అయితే ప్లమ్ అంటాము, తెలుగులో కూడా పేరుంది. సో మనకి సీజనల్, మన ఇండియాలో దొరికే సీజనల్ ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి అనమాట హ్యాపీగా. సో ఇదైతే కోకోనట్ అంట. ఇంకా వచ్చేసేసి మనకు కావాల్సిన వెజిటేబుల్స్ పైనాపిల్. సో ఇవేమో మర్మరాలు. సో ఇవి తీసుకున్నాం. యాక్చువల్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మనం ఏవేవో మనకి ఆ చిప్స్ స్నాక్స్ పెట్టడం కన్నా కూడా ఇవి అన్నది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే ఊరిని అడుగుతూ ఉంటారు కదా, ఆటకి అడుగుతూ ఉంటారు, ఏదో తినాలి తినకూడదని తెలియకుండానే అడుగుతారు వాళ్ళు. సో నేనైతే ఇవి తీసుకున్నాను. హ్యాపీగా చిన్న బౌల్లో పోసిస్తే సో చాలాసేపు వాళ్ళకి టైం పాస్ అవుతుంది. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, రాగి ఉన్నాయి, మల్టీగ్రెయిన్ ఉన్నాయి. సో మనం డిఫరెంట్ ఫ్లేవర్స్ ట్రై చేయొచ్చు. ఇవిగోండి ఉప్పు శనగలు కూడా ఉన్నాయి. ఇంకా మనం చిన్నప్పుడు తిన్న ప్రతి స్నాక్స్ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ Patel brothers లో. సో ఇడ్లీ రవ్వ చూస్తున్నాము. ఇడ్లీ రవ్వ కూడా మనకి ఫైనెస్ట్ ఇడ్లీ రవ్వ దొరుకుతుందండి. చాలా బాగుంది, స్మూత్గా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి యాక్చువల్గా ఇండియాలో మన డీమార్ట్లో కూడా కొంచెం రఫ్గా ఉంటుంది కదా, నేను యూజ్ చేసినప్పుడు అలా ఉండేది. బట్ ఇక్కడ మాత్రం మంచి ఇడ్లీ రవ్వ కూడా దొరుకుతుంది.
సో ఇది మరమరాలు ఉండలు కదా, ఇవి మాత్రం టేస్ట్ చాలా బాగున్నాయి. మేము తీసుకున్నాము, తీసుకున్న ఒక రోజే మొత్తం అయిపోయింది అనమాట ప్యాకెట్ మొత్తం. సో అట్లా అనమాట. సో మనకు కావాల్సిన స్నాక్స్ ఇవి అవి అని కాకుండా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. నాన్ వెజిటేరియన్, మన ఇండియాలో దొరికే ఫిషెస్, మటన్, చికెను అండ్ రోటీస్ స్పెషల్గా అనమాట. చాలా బాగున్నాయి. మేము అంతకుముందు వేరే గ్రోసరీ షాప్లో తెచ్చుకునే వాళ్ళము, బట్ దీంట్లో చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. సో ఆ రోటీస్తో పాటు ఇక్కడ మనకి చిన్న చిన్న స్టీల్ సామాన్లు కూడా అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి అనమాట. ఇప్పుడు మనమైతే మేము తెలియక నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను, బట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయిలేండి. ఇప్పుడు ఇది ఒకటి $2, ఒక 200 రూపీస్ అట్లా పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో. ఎక్కువే ఉన్నాయి ప్రైస్ అయితే మాత్రం. $4 అంట ఇది ఒకటి $2 అట్లా ఉన్నాయి అనమాట. సో దొరకడానికి దొరుకుతాయి కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ. ఈ బుడ్డిది కూడా జస్ట్ ఒక $2 అంట, అంటే 160 రూపీస్ అట్లా పడుతున్నట్టుంది. సో ఇవి అనమాట మ్యాంగోస్. సో ఈ మ్యాంగోస్ ఏంటి ప్రైస్ ఎలా ఉన్నాయి అంటే ఇదైతే $30 అంట ఈ బాక్స్ వచ్చేసేసి. అండ్ దీంట్లో ఒక 10 ఉన్నాయి మ్యాంగోస్ అదనమాట. మేమైతే ఇంకా గ్రోసరీస్ అన్నీ తీసేసుకొని ఇంటికైతే బయలుదేరాము. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.